కూటమి తరపున రాజ్యసభ అభ్యర్థులుగా ఇప్పుడే నామినేషన్లు పూర్తి చేశారు. Beeda Masthan Rao కూటమి తెలుగుదేశం తరపున అభ్యర్థిగా రాజ్యసభకి ఇప్పుడే నామినేషన్ దాఖలు చేశారు. మస్తాన్ రావు గారు, ఎట్లా అనిపిస్తుంది? మీరు మరలా రెండోసారి కూడా ఆ రాజ్యసభకి నామినేషన్ వేశారు. మొదటిసారి వైసీపీ నుంచి చేశారు, ఇప్పుడు టీడీపీ నుంచే వేశారు. ఎట్లా అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం. మళ్ళీ పుట్టింటికి తిరిగి వచ్చినటువంటి సంతోషంలో ఈరోజు నేనున్నాను. కానీ ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ ఏ పార్టీ అయితే మనకు అవకాశం ఇచ్చిండో మొట్టమొదటి రాజ్యసభ కావడానికి ఆ పార్టీకి రాజీనామా చేస్తేనే దానికి విలువను కాపాడొద్దు అనే ఉద్దేశంతోనే దానికి రాజీనామా చేసి ఈరోజు నా పుట్టిల్లు అయినటువంటి నా సొంత పార్టీ అయినటువంటి ముప్పై తొమ్మిదిన్నర సంవత్సరం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి మళ్ళీ వచ్చిన సందర్భంగా నేను కూడా ఎదురు చూడలేదు. మళ్ళీ రెండో దఫా రాజ్యసభకి నన్ను అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి తరఫున మా గౌరవ ముఖ్యమంత్రి టీడీపీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు మాకు ఈ అవకాశం ఇవ్వడం మేము కూడా చాలా సంతోషపడుతున్నాం. మాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ఈరోజు కుంటుపడి ఉంది కాబట్టి మా వంతుగా ఈ రాష్ట్ర పురోగభివృద్ధికి మళ్ళీ కూడా మేము కృషి చేస్తాం. అందరితో తెలుగుదేశం పార్టీ నాకు కొత్త కాదు. ముప్పై తొమ్మిదిన్నర సంవత్సరం అందరూ కేబినెట్ మంత్రులు కానీ అన్నిటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా నాకు సుపరిచితులే. కాబట్టి ఎవరితో ఎటువంటి వివాదాలకు పోకుండా రాష్ట్రాభివృద్ధి మన ధ్యేయంగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మా నామినేషన్ కార్యక్రమంలో ఎంతోమంది శ్రేయోభిలాషులు పలు జిల్లాల నుంచి, ముఖ్యంగా మా నెల్లూరు జిల్లా నుంచి కూడా రావడం జరిగింది. అందరు మంత్రులు కూడా జిల్లా నుంచి, ఎమ్మెల్యేలు మొత్తం పది తొమ్మిది మంది వచ్చారు ఈరోజు నెల్లూరు జిల్లా నుంచి. కేబినెట్ మంత్రులు కూడా చాలామంది మమ్మల్ని వచ్చి ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా వాళ్ళ బెస్ట్ విషెస్ ఆశీర్వాదం తెలియజేయడం, ఈ కార్యక్రమాన్ని పకడ్బందీగా నడిపినటువంటి మా చీఫ్ విప్ అయినటువంటి వినుకొండ ఎమ్మెల్యే ఆంజనేయులు గారికి, అదేవిధంగా మా పెద్దలు బీసీ నాయకులైనటువంటి అచ్చెన్నాయుడు గారికి, అదేవిధంగా పొంగూరు నారాయణ గారికి, ఆనం రామనారాయణ గారికి, మా అదేవిధంగా అనగాని సత్యప్రసాద్ ఇరిగేషన్ మినిస్టర్ గారికి, అదేవిధంగా రామానాయుడు మన నిమ్మల రామానాయుడు గారు వారికి, ఇంకా కూడా చాలామంది మంత్రులు, కొల్లు రవీంద్ర గారు, చాలామంది మంత్రులు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున వచ్చి మాకు మా పక్కనే ఉండి నామినేషన్ కార్యక్రమాన్ని పూర్తి చేయించినందుకు సంతోషపడుతూ ఉన్నాను. నాతో పాటు మా తమ్ముడు బీదా రవిచంద్ర కూడా నాకు డమ్మీగా కూడా ఈరోజు నామినేషన్ వేయడం కూడా నాకు మా కుటుంబం అంతా కూడా తెలుగుదేశంలో ఉందని ఒక ఈరోజు ధైర్యంగా చెప్పగలుగుతా ఉన్నాం. ఇక ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమే మేమంతా కూడా నాయకులు చెప్పిన విధంగా ముందుకు పోతామని తెలియజేసుకుని నమస్కారాలతో సెలవు.
అంటే మస్తాన్ రావు గారు, ముఖ్యంగా వైసీపీ చెప్తూ ఉంది మమ్మల్ని మోసం చేసి వెళ్లిపోయారని చెప్తూ ఉన్నారు.
మోసం చేసేదానికి ఏముంది? రాజీనామా చేసాం, వచ్చాం. పార్టీ మారుంటే మేము పార్టీ మారలా, పార్టీకి రాజీనామా చేసాం, మళ్ళీ గౌరవప్రదంగా ఎన్నుకోబడుతున్నాం. కాబట్టి ఇక్కడ ఎవరు ఎవరు క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు. ప్రజలు చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పురోగతిలో తీసుకొస్తాడు అనే ఉద్దేశంతో ఎప్పుడూ లేని విధంగా ఈ రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో అత్యధిక మెజారిటీ, కనీసం అపోజిషన్ స్టేటస్ కూడా లేకుండా జన మన వైఎస్ఆర్సీపీకి చేసినటువంటి దాఖలాలు మనం ఎప్పుడూ చూడాల. అంతకుముందు తెలుగుదేశం ఓడినా కూడా ప్రతిపక్ష హోదా ఉంది, దానికి తగినంత మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈరోజు అది లేనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించారు. కాబట్టి ప్రజల అభిష్టం మేరకు మేము ఈరోజు తెలుగుదేశంలో ఆ పార్టీకి రాజీనామా చేసి ఈ పార్టీకి రావడం జరిగింది. కాబట్టి మమ్మల్ని నైతికంగా ఎవరు మాట్లాడడానికి హక్కే లేదని ఈ సందర్భం తెలియజేస్తాను.
అంటే టీడీపీలో కూడా చాలా మంది సీనియర్లు రాజ్యసభ స్థానం ఆశిస్తున్నారు, మరలా మీకు రావడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
అది అది అధినాయకత్వం యొక్క ఎవరైతే ఈ పార్టీ అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి వాళ్ళ వంతు కృషిగా ఢిల్లీలో ఉండి కృషి చేస్తారో వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరిగింది. అందులో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బీసీల పార్టీ. ఈరోజు ముగ్గురు ఈరోజు ఎన్నుకోబడబోతుంటే ఆల్మోస్ట్ ఇద్దరు బీసీలకు ఇచ్చారు. ఆర్ కృష్ణయ్య గారికి బీజేపీ తరఫున ఎన్డీఏ కూటమిలో, నాకు అదేవిధంగా ఇంకో వెనుకబడిన తరగతుల వారైనటువంటి కాపు సామాజిక వర్గానికి చేసినటువంటి సానా సతీష్ కూడా, అంటే ఆల్మోస్ట్ రాజకీయ ప్రాతినిధ్యం ఎక్కువగా సమాజంలో అనేటటువంటి వర్గాలకి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇస్తుందే కానీ ఇంకా వేరే ఆశించు కాదు ఎవరి దగ్గర. కాబట్టి ఈ సందర్భంగా మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారి, గౌరవ ముఖ్యమంత్రి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, కాపులు అందరి తరఫున తెలియజేసుకుంటా ఉన్నాను.
Okay, thank you Mastan Rao గారు. మస్తాన్ రావు గారు చెప్తూ ఉన్నారు, ఏదైతే వైసీపీలో మేము రాజీనామా చేసి వచ్చిన తర్వాత మమ్మల్ని ఎలా విమర్శిస్తారో, మేము ఆ పార్టీకి రాజీనామా చేసాం, ఆ పార్టీతో సంబంధం లేదని కూడా చెప్తున్నారు. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ప్రతిపక్ష హోదా కూడా రాకుండా వైసీపీని ప్రజలు తిరస్కరించారని చెప్పి తీవ్రస్థాయిలో విమర్శలు కూడా మస్తాని చేస్తూ ఉన్నారు. Camera person Nagaraju Rao, ten T V, Amaravati.